హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం దేవ. ప్రియ పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధమైన బంగారు పాదాలకు వేలాది స్తుతి స్తోత్రం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయమందు ప్రభు, ఈ దీనురాలు దిక్కురాని దాని నాయన మొర ఆలకించండి ప్రభు. అయినా పెంట కుప్పల మీద నుంచి దరిద్రులను లేవనెత్తే దేవుడు కదా ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు నాయన తండ్రి. మాట్లాడే దేవుడు కదా ప్రభా, మారని మార్పు చెందినవాడు కదా ప్రభా, మహోన్నతుడు కదా ప్రభా. నాయన నీకే స్తుతి స్తోత్రాలు నాయన తండ్రి. రాత్రికాల సమయం అందు ప్రభా నైనా అయినా పనులు చేసి ప్రభా అలసిపోయినటువంటి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఉదయం కల్లా నైనా నూతన శక్తి నూతన బలాన్ని మీరు దయచేయండి తండ్రి, సహాయం దయచేయండి ప్రభా. అలాగే నైనా గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకుని ప్రభా తండ్రి, నైనా వారి కడుపులోని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి, ఆ బిడ్డలకి తల్లికి కావలసిన ఆరోగ్యాన్ని మీరు దయచేయండి నాయన తండ్రి, సహాయం చేయండి అయ్యా. నీకే స్తుతి స్తోత్రాలు నాయన యేసయ్య. అలాగే నాయన చదువుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా అయినా తండ్రి, ఇంటర్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా ప్రభా, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన తండ్రి యేసయ్య, వారికి కావాల్సిన శక్తి బలాన్ని దయచేయండి నాయన తండ్రి. పరలోకమందుండే నీ జ్ఞానాన్ని వారికి దయచేయండి నాయన తండ్రి, సహాయం చేయండి ప్రభా. అలాగే నైనా యేసయ్య తండ్రి, మాట్లాడే దేవుడు కదా ప్రభా, మార్పు లేని దేవుడు కదా ప్రభా తండ్రి యేసయ్య, మాతో మాట్లాడండి ప్రభా. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రభా మేము చేసిన ప్రతి ఒక్క విషయం నీకు తెలుసు కదా ప్రభా. నాయన తండ్రి, మేము ఏం చేసినా ప్రభా నీ నామానికి ఘనత మహిమ ప్రభావాలే పొందుకోవాలి నాయన తండ్రి. నీకే స్తుతి స్తోత్రం అయ్యా యేసయ్యా. అయ్యా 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 జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నైనా మాకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించండి ప్రభా. ఆకాశ వాకిళ్ళు ఇప్పి ప్రభా పట్టజాలనంత దీవెనలు కుమ్మరించే దేవుడు కదా ప్రభా తండ్రి. అయినా మోకరించి ప్రార్థిస్తే ప్రభా సాతాను కోటగోడలు కూల్చేసే దేవుడు కదా ప్రభా. నీకే స్తుతి స్తోత్రం నాయన తండ్రి యేసయ్య. అయినా ఆనాటి హన్నాను జ్ఞాపకం చేసుకొని ప్రభా, హన్నా కన్నీటి ప్రార్థన జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి నాయన ఎంతో ఓర్పుగా సహనంగా ఉంది కదా నాయన తండ్రి. అటువంటి ఓర్పు సహనాన్ని మాకు దయచేయండి ప్రభా. నాయన ఇచ్చే విషయంలో ఎంత నమ్మకంగా ఉంది కదా ప్రభా, నీకు మొక్కుకున్న బిడ్డని నీకే ఇచ్చింది కదా ప్రభా తండ్రి. నేను అలాంటి నాయన నమ్మకత్వాన్ని మాకు కలుగజేయండి నాయన యేసయ్యా తండ్రి. నీకే స్తుతి స్తోత్రాలు నాయన యేసయ్యా. అలాగే నాయన యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆయన యవనస్తులు త్రొట్టిల్లుతారని నీ వాక్యం సెలవిస్తుంది కదా ప్రభా తండ్రి యేసయ్యా, సహాయం చేయండి ప్రభా. మాట్లాడే దేవుడు కదా ప్రభా నాయన యేసయ్యా, నీ చిత్తమైతే మమ్మల్ని స్వస్థపరచండి ప్రభా. పాడి పంటను ఆశీర్వదించే దేవుడు కదా ప్రభా యేసయ్యా. మేము గర్భంలో పుట్టక ముందే ప్రభా మమ్మల్ని రూపించుకున్న దేవుడు కదా ప్రభా. నీకే స్తుతి స్తోత్రాలు నాయన తండ్రి యేసయ్యా. అయ్యా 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 ఈ రాత్రికాల సమయమందు ప్రభా ఏ బిడ్డనైనా ఏ అనారోగ్యంతో ఏ వేదనతో కుంగిపోతుందో ప్రభా యేసయ్యా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి యేసయ్యా. అయ్యా నైనా స్వస్థపరిచే యెహోవావి నీవే కదా ప్రభు. నైనా రోగులకి పరమ వైద్యుడు కదా ప్రభు తండ్రి యేసయ్యా. నీకే స్తుతి స్తోత్రం అయ్యా. తల నుంచి అరికాలు వరకు బిడని నైనా స్వస్థపరచండి ప్రభు యేసయ్య. అలాగే నైనా చాతబడి షిల్లంగి బాణామతినైనా యేసయ్య, చెడు క్షుద్రనైనా నైనా దుష్టులతోనైనా నైనా ఆ సాధారణతో పోటీ పడేవారిని, ఆ బాధపడేవారిని జ్ఞాపకం చేసుకో తండ్రి నైనా. అవన్నీ చేసేవారి హృదయాన్ని మార్చండి ప్రభు. అలాగే ప్రభా మమ్మల్ని బాధ పెట్టే వారి కొరకు కూడా ప్రార్థన చేయమని నీ వాక్యం సెలవిస్తుంది కదా ప్రభు. వాక్యానుసారం నడుచుకునే కృప మాకు దయచేయండి నాయన తండ్రి, సహాయం చేయండి నాయన యేసయ్యా. నైనా బిడ్డల్ని ఇచ్చే దేవుడు నీవే కదా ప్రభా. గర్భఫలం లేకుండా గొడ్రాలని నిందలు ఎంతోమంది బాధపడుతున్నారు కదా ప్రభు తండ్రి, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభు. తగిన బిడ్డను దయచేయండి నాయన, నీకే స్తుతి స్తోత్రం నాయన. అలాగే నాయన యేసయ్యా అయ్యా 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 ప్రార్థన చేసి నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. దీనురాలు దిక్కు లేని దాన్ని కదా ప్రభు యేసయ్య తండ్రి నాయన, నీ పరిశుద్ధాత్మ అభిషేకం నా మీదకి రానియండి ప్రభు తండ్రి. నేను చేసే ఉపవాస ప్రార్థన ఆలకించండి నాయన తండ్రి, సహాయం చేయండి ప్రభు యేసయ్య. మాట్లాడే దేవుడు కదా ప్రభు, నీ చిత్తమైతే రాత్రికాల సమయం ముందు నాతో మాట్లాడండి ప్రభు యేసయ్య. కృప చూపించి కనికరించి కాచి కాపాడండి నాయన తండ్రి. నాయన సహాయం చేసేవాడు నీవే కదా ప్రభు. స్తుతి సింహాసనానికి ఆసీనుడు నీవే కదా ప్రభు. నాయన యెరికో కోటలు కూల్చివేసిన తండ్రి నీవే కదా ప్రభు. ఎర్ర సముద్రాన్ని సైతం తీర్చివేశావు కదా నాయన తండ్రి, నీకే స్తుతి స్తోత్రాలు నాయన. అలాగే ప్రభా నైనా మా శాలరీ పెరిగే కృప దయచేయండి ప్రభు. మా రాకపోకలందు తోడై ఉండండి, క్షేమకరమైన సిద్ధాన్ని సిద్ధాన్నైనా బాటని సిద్ధపరచండి నాయన తండ్రి యేసయ్య. మేము చేసే ప్రతి ఒక్క ప్రార్థన నీ పాదాల చెంతకు చేర్చుకోమని, ప్రతి ఒక్క ప్రార్థనకి సమాధానం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి పొందుకున్నాను, నమ్ముచున్నాను ప్రభు. ఆమేన్, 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 ఆమేన్.